Ebenezer Gospel TV ప్రేక్షకులందరికీ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో శుభములు, వందనాలు. ప్రియ సహోదరులారా, ఈ వాక్యములు మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగకరంగా ఉన్నాయని ఆశిస్తున్నాను. ఈ వాక్యాల ద్వారా నిత్యము ప్రభుతో సహవాసం చేస్తున్నారని, ఆయన రాకడకు సిద్ధపడుతున్నారని ఆశిస్తున్నాను. మీకేమైనా ప్రార్థనా అవసరాలు ఉంటే మాకు తెలియచేయండి, మీ కొరకు ప్రార్థన చేస్తాం. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 4వ వచనం చదువుకుందాం. పాపం చేయ ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే పాపము. ప్రియ సహోదర సహోదరి, ప్రతిరోజు ఉదయం నుండి సాయంత్రం వరకు మనం అనేక రకాలుగా దేవుణ్ణి బాధిస్తూనే ఉన్నాం, అనగా ఆయనకు వ్యతిరేకంగా జీవిస్తూనే ఉన్నాం. అయినప్పటికీ ఆయన కృప మనల్ని విడిచిపోవట్లేదు. అయితే ఈరోజు పాఠంలో 7 చెడ్డ పాపముల గురించి మనం ధ్యానం చేద్దాం. వీటిని 7 deadly sins అని అంటూ ఉంటారు. ఇవి మరణకరమైన పాపములు. ఇవి ఎందుకు చెడ్డవి? అసలు ఏమిటి డెడ్లీ సిన్స్ అనేది చూచిన తర్వాత వీటి చరిత్ర ఏమిటి? బైబిల్లో ఈ డెడ్లీ సిన్స్ అనేవి ఉన్నాయా? వాటిని చేసినప్పుడు ఏమవుతుంది అనేది ఈరోజు పాఠంలో పూర్తిగా నేర్చుకుందాం. 7 deadly sins అంటే మొదటిది కాముకత్వము, రెండవది తిండిపోతుతనం, మూడవది దురాశ, నాలుగవది బద్ధకం, ఐదవది బహుకోపత్వం, ఆరవది అసూయ, ఏడవది గర్వము, అహంకారము. ఈ 7 పాపములు కూడా మనిషిని చెడిపోవంటి చెడ్డ పాపములు. వీటిని డెడ్లీ సిన్స్ గా చెప్తూ ఉంటారు. అసలు ముందు పాపం అంటే ఏమిటి అంటే మన రాజ్యాంగాన్ని, మన చట్టాన్ని ఉల్లంఘించి వాటికి వ్యతిరేకంగా చేసే వాటిని నేరం అంటాం. అలాగే దేవునికి విరోధంగా చేసేది పాపం. అనగా దేవుడిచ్చిన ధర్మశాస్త్రాన్ని పాటించకపోవడం, దాని ప్రకారం జీవించకపోవడం పాపం. దేవుని ఆజ్ఞను, దేవుని మాటను అతిక్రమిస్తే అది పాపం. అయితే బైబిల్ ప్రకారం పాపానికి 3 అవకాశాలు ఉంటాయి, లేదా 3 రకాలుగా పాపం చేయడానికి అవకాశం ఉంటుందని మనం చెప్పవచ్చు. మొదటిది ఏంటంటే అవిధేయత.
దీన్నే బ్రేక్ ఆఫ్ the law అంటాం. అంటే ధర్మశాస్త్రాన్ని ఉల్లంఘించడం. అందుకే దేవుని ఆజ్ఞను అతిక్రమిస్తే పాపం అంటాం. అవిధేయత లేదా ధర్మశాస్త్రాన్ని ఉల్లంఘించడమే పాపం. అదే ఈ దినమున మనం చదువుకున్న మూలపాఠం. రెండవది వ్యక్తుల పట్ల క్రూరంగా వ్యవహరించే విధానం, ఇది రెండవ పాపం. మూడవది దేవునికి వ్యతిరేకంగా చేసే పనులు, అంటే దేవుడు ఇచ్చిన పనులను మనం చేయకపోవడం. ఈ మూడు అంశాలు కూడా పాపాన్ని చేస్తున్నట్టుగా బైబిల్ మనకు తెలియజేస్తుంది. ఈ మూడు అంశాలు కూడా పాపాన్ని నిర్వహిస్తుంటాయి. ఈ మూడింట్లో ఏది ఉన్నా అది పాపమే. ఇలా పాపం చేసిన ఆజ్ఞను అతిక్రమించినట్లే. అదే మొదటి యోహాను 3:4 ప్రకారం ఇలా పాపం చేసినా కూడా ఆజ్ఞాతిక్రమమే, అది పాపం అవుతుంది. అంటే తప్పిపోతాం, పడిపోతాం, దేవుని నుండి అది మనల్ని దూరం చేస్తుంది. మరి ఈ 7 deadly sins అంటే ఏమిటి అంటే వీటిలో ముఖ్యమైనవి మనిషిని పడేసేవి. ఎంతలా అంటే మళ్ళీ తిరిగి కోలుకోలేకుండా మార్చుకోవడానికి కూడా కష్టము. అలాంటి ఈ చెడ్డ పాపాలు ఈ 7 deadly sins అనేవి. దీన్ని మొదట పోప్ గ్రెగరీ I అనే వ్యక్తి ప్రతిపాదించాడు. ఇవి బైబిల్లో ఉన్నాయంటే చాలా మటుకు ఒకే చోట లేవు, కానీ విడివిడిగా మాత్రం వీటి ప్రస్తావన ఉంటుంది. విడివిడిగానే ఇవి పాపంగా పరిగణించబడ్డాయి. దాదాపు క్రీస్తు శకం 400 సంవత్సరంలో వీటిని ఎవార్గస్ పోంటికస్ అనేటటువంటి ఒక బిషప్ ఈ డెడ్లీ సిన్స్ ని 8 రకాలుగా చెప్పాడు. ఆ తర్వాత 2 శతాబ్దాల తర్వాత పోప్ గ్రెగరీ I వాటి నుండి ఒక పాపాన్ని తొలగించి 7గా ఉన్నట్టుగా ఆయన ప్రతిపాదించడం జరిగింది. ఈ 7 పాపాలు కూడా ప్రపంచంలో ఉద్భవించేటటువంటి ప్రతి పాపానికి కారణమవుతున్నాయి. ఇవి అంతలా చెడ్డవి. వీటిని కంట్రోల్ చేస్తే అన్ని పాపాలు కంట్రోల్ అవుతాయి. అందుకనే వీటిని డెడ్లీ సిన్స్ అన్నారు. కొంతమందికి అనుమానం ఏంటంటే ఈ చెడ్డ పాపాలు క్షమించబడతాయా? అవును, క్షమించబడతాయి. పాపం చిన్నదైనా పెద్దదైనా ఉండదు.
మంచి పాపం చెడ్డ పాపం అని ఉండదు, అన్నీ చెడ్డవే. కాకుంటే ఇవి తేరుకోనివ్వు, త్వరగా మనల్ని వాటి నుండి బయటకు రానివ్వు. కానీ క్షమాపణ మాత్రం ఉంటుంది. దేవుడు మిమ్మల్ని బట్టి వాటిని క్షమిస్తాడు. రోమపత్రిక 6:23 ప్రకారం దేవుడు మిమ్మల్ని బట్టి, మీ పరిస్థితిని బట్టి, మీ ప్రవర్తన బట్టి ఆ పాపాలను క్షమించగలుగుతాడు. అందుకే రోమపత్రికలో రాయబడి ఉంటుంది, పాపం వలన వచ్చే జీతం మరణము, అయితే దేవుని కృపావరం మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్యజీవం అని. ఏ ఘోర పాపమైనా క్షమించబడతాయి, కానీ దేవుని కృపను బట్టి ఇవి ఆయన ద్వారా క్షమించబడతాయి. అంటే పాపం చేయమని కాదు, నిజంగా పశ్చాత్తాపం పొంది వాటిని విడిచిపెట్టి మళ్ళీ వాటి జరికి చేరకూడదు. మీరు గమనించండి, ప్రతి పాపం కూడా దేవుని ఆజ్ఞను మీరేదిగా ఉంటుంది, వ్యతిరేకంగా ఉంటుంది. ఈ 7 deadly sins ని కూడా ఒక్కొక్కటిగా మనం పరిశీలిద్దాం. మొదటిది కాముకత్వం. ఇది ఒక భయంకరమైన పాపం. ఏక శరీరులుగా ఉండేటటువంటి దాంపత్య జీవితంలో కాకుండా బయట వ్యక్తులతో సంబంధం కలిగి ఉండటం పాపం. పెళ్లి కాకుండా చేసేటటువంటి పాపం. ఇలాంటి పాపం మితిమీరి హద్దులు లేని తీవ్రమైన లైంగిక వాంఛ కలిగి ఉంటుంది. ఇది మరణకరమైనది. 2 తిమోతి 2:22 వచనంలో వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. యవనస్తుల నుండి పారిపో అంటున్నాడు పౌలు గారు. దాన్ని అధిగమించాలంటే దేవునికి లోబడే గుణం ఉండాలి. ప్రేమ, విశ్వాసం, శాంతి నిన్ను మార్చాలి, పవిత్రపరచుకోవాలి, సెల్ఫ్ కంట్రోల్ అవ్వాలి. ఆ శక్తి ఇతరుల నుండి కోసం ఉపయోగించుకునేదిగా ఉండాలి. మోహం చూపులే వ్యభిచారం అంటున్నారు యేసుక్రీస్తు వారు. ఈ కాముకత్వం అనేది ఎంతో భయంకరమైన పాపం. బైబిల్ కూడా దీన్ని ఖండిస్తుంది. రెండవది తిండిపోతనం. మితిమీరినటువంటి భోగం, దానిలోకి అధిక విలాసవంతమైన తిండి, తాగుడు, విలాసవంతమైన జీవితం అన్నీ వస్తాయి. తినడం తప్పు కాదు, ఆరోగ్యం కావాలంటే మంచివి తినాలి. కానీ తిండే జీవితంగా, తిండే ప్రధానంగా ఉంటే అది తప్పు. అలాగే తాగుడు, ఎంత చెప్పినా తాగుడు మానరు. అదే మరణాన్ని తెచ్చేటటువంటి పాపం అవుతుంది, మరణంలోనికి తీసుకెళ్తుంది. 1 కొరింథీ 10:31 వచనం ప్రకారం చూసినట్లయితే, భోజనం చేసినా పానం చేసినా దేవునికి ఆయన మహిమ కొరకు చేయండి అని పౌలు గారు అంటున్నారు. అంటే తినొద్దని కాదు, తాగొద్దని కాదు, కానీ మితిమీరిన అలవాట్లు వినాశనానికి దారితీస్తాయి.
అలాంటి మితిమీరినటువంటి విషయాల కోసం చాలా వాక్యాలు మనకి బైబిల్లో వివరిస్తున్నాయి. బైబిల్లో ఇలాంటి నిబంధనలు చాలా ఉన్నాయి. ఏమి తిందుమా, ఏమి తాగుదుమా అని కాకుండా ఆరోగ్యంగా తినడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీ ఆహారం ఇతరుల ఆకలి తీర్చడానికి వాడండి. భోగభాగ్యాలు అనుభవిస్తున్న ధనవంతుడు నరకానికి పోయాడు. పాపం చేశాడా? ఏమన్నా రాసి ఉందా? ఈ భోగాల వలన సరిగా లేకపోవడం వలన నరకానికి పోయాడని మనం అర్థం చేసుకోవాలి. మూడవది దురాశ. చాలా మందికి ఇతరులను చూచి గాని అవసరాన్ని బట్టి గాని ఆశ అనేది పుడుతుంది. కానీ చెడు కోరుకునేటటువంటి ఆశ, దురాశ, ఇది ప్రమాదకరమైనది. అవసరమైన దానికంటే ఎక్కువగా ఆశించడం, డబ్బు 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 అనే డబ్బే జీవితంగా ఉండడం, స్వార్థపూరితమైన ఆలోచనలు, అధికమైన కోరికలు మిమ్మల్ని మరణపాయంలోనికి తీసుకుని వెళ్తాయి. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 5వ వచనంలో ధనాపేక్ష లేని వారే కలిగిన వాటితో సంతృప్తి పొందుడి అని వాక్యం సెలవిస్తుంది. ఇలాంటి ధనాపేక్ష, అత్యాశ, దురాశ బైబిల్లో చాలా చెడ్డదిగా ప్రస్తావించడం జరిగింది. అనేకమైన వచనాలు వాటి గురించి వివరించబడ్డాయి. ఇది పోవాలంటే ఇతరులకు సాయం చేయడం అలవాటు పడాలి. కొంత ఇవ్వడం నేర్చుకోవాలి. అందుకనే దేవుని దగ్గర కూడా ఇవ్వడం నేర్పించబడుతుంది. ఇతరులకు సహాయపడాలి. అప్పుడే దీని నుండి మనం బయటపడగలం. ఈ దురాశ నుండి మనం తప్పించుకోగలం. ఈ పాపం నుండి మనం దూరంగా ఉండగలం. నాలుగవది బద్ధకం. బద్ధకం మనిషిలో తనను తాను పాడు చేసుకునే అత్యంత దరిద్రమైన అలవాటు. దేవుడు సమస్తాన్ని ఇస్తే, నీకు ప్రతి సామర్థ్యాన్ని ఇస్తే, బద్ధకంగా పనులు చేయడం, బద్ధకంగా ఉండడం అనేది నీ వినాశనానికే దారితీస్తుంది. మనకు తెలియకుండానే ఎన్నో అనారోగ్యాలను తెస్తుంది, ఎన్నో ఓటములు చూచేలా చేస్తుంది. చేయాల్సిన పనులు పోస్ట్ పోన్ చేసుకుంటూ ఉండడం, లేదా ఫోన్తో కూర్చుని బద్ధకంగా ఉండడం, ఇలాంటివి ఈ మధ్యన ఎక్కువగా జరుగుతున్నాయి. సామెతల గ్రంథంలో రాయబడినట్టుగా వాక్యం, సామెతల గ్రంథం 6వ అధ్యాయం 6వ వచనంలో, సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడకలు కనిపెట్టుము, జ్ఞానము తెచ్చుకో అంటున్నాడు. అంటే అర్థం, చీమలను చూచి బుద్ధి తెచ్చుకో, సోమరిపోతు అని అర్థం. ఇలా సోమరిపోతు మీదే కాదు, చుట్టుపక్కల వారి మీద కూడా ఇది ప్రమాదకరంగానే మారుతుంది. వారికి కూడా ప్రభావం చూపిస్తుంది. చాలా వాక్యాలు కూడా వీటి గురించి చెప్పడాన్ని కూడా మనం చూస్తుంటాం. ఆలోచనలు మార్చండి, శ్రద్ధ పెట్టండి, ప్రతి పని మీద శ్రద్ధ వహించండి. మీ శ్రద్ధ, మీ ఉత్సాహం చూపించండి. మీ పనితనాన్ని సరిచేసుకోండి. బద్ధకం దూరం అవుతుంది.
ఐదవదిగా బహుకోపం. మనిషికి తరచుగా ఏవో కారణాల వల్ల కోపం అనేది వస్తుంది. కానీ ప్రతిదానికి కోపించడం, కోపం చూపించడం మీ అగ్రెసివ్నెస్ ని పెంచి మిమ్మల్ని దిగరాచేలా చేస్తుంది ఈ పాపం. రోమపత్రిక 12 అధ్యాయం 19వ వచనంలో చూడండి. నీ ప్రేమ నిష్కపటమైనదిగా ఉండాలి, చెడ్డదాన్ని అసహించుకుని మంచిదాన్ని హత్తుకుని ఉండాలి. పరిశుద్ధ గ్రంథంలో చాలా వాక్య భాగాలు ఇలాంటి కోపాన్ని గురించి కానీ ప్రవర్తన గురించి కానీ ఉంటుంది. అసహించుకుంటున్నటువంటి పనుల గురించి కూడా ఉంటుంది. సహనం అలవాటు కావాలి, అర్థం చేసుకోవాలి. ప్రతి దానికి ఓపిక అవసరం. ప్రతి పరిస్థితిని అర్థం చేసుకుని సహనం కలిగి ప్రవర్తిస్తే కోపాన్ని దూరం చేసుకోవచ్చు, దాన్ని జయించవచ్చు, ఈ పాపం నుండి దూరంగా ఉండవచ్చు. ఆరవది అసూయ. అసూయ అనేది మత్సరం, మదం, అసూయలతో ఉండేటువంటి క్యారెక్టర్. ఇది ఇతరుల పట్ల మీ ఆలోచనే, మీ లక్ష్యాన్ని, మీ గుణాన్ని తెలియజేస్తుంది. అదే మీ క్యారెక్టర్ అవుతుంది. ఇంకొకరు అనుభవిస్తున్నటువంటి ప్రయోజనాల గురించి, వారి సంతోషాల గురించి మీలో స్వార్థము, అసూయ కలుగుతున్నాయి. అంటే అసూయ ద్వారానే కుళ్ళు, కుతంత్రాలు, చెడు చేయాలి అనే అటువంటి ఆలోచనలు ఉద్భవిస్తాయి. సామెతలు 14:30 వాక్యం చూడండి. సాత్వికమైన మనసు శరీరమునకు జీవము, మత్సరము ఎముకలకు కుళ్ళు. ఇలాంటి చాలా వాక్య భాగాలు బైబిల్లో మనకు కనిపిస్తాయి. ఇతరులకు సహాయం చేయడం ద్వారా, వారికి కలిగిన దాని గురించి ప్రతి పరిస్థితిని అర్థం చేసుకోవడం ద్వారా, ప్రతి పరిస్థితిని పాజిటివ్గా చూడడం ద్వారా, వాటిని బట్టి సంతోషించడం ద్వారా ఇలాంటి వాటిని అధిగమించవచ్చు, ఈ పాపానికి దూరంగా ఉండవచ్చు. చివరిది ఏడవది గర్వం లేదా అహంకారం. ఒకరి అహంకారము ఇంకొకరికి చెడు కాకూడదు, ఇంకొకరికి అవహేళన కాకూడదు, అవహేళన చేయకూడదు. ఒకరి అహంకారం తలకెక్కి గర్వంతో ప్రవర్తిస్తే ఆ గర్వమే పతనానికి కారణమవుతుంది. యిర్మీయా 9:23, 24 వచనాల్లో చూడండి. జ్ఞాని జ్ఞానాన్ని బట్టి, సూర్యుడు తన శౌర్యం బట్టి అతిశయించకూడదు, తన ఐశ్వర్యం బట్టి అతిశయింపకూడదు అని ఉంటుంది. ఇలా 7 రకాల పాపాలు ప్రతి పాపానికి కూడా మూలమవుతున్నాయి. ఈ 7 రకాల పాపాలు చాలా చెడ్డవి. అందుకే వీటిని అదుపులో ఉంచుకుంటే చాలు. ఈ 7 రకాల పాపాలను కూడా అదుపులో ఉంచితే పాపానికి దూరంగా ఉండొచ్చు. బైబిల్లో ఒకే చోట ఇవన్నీ లేకున్నా అన్ని పాపాన్ని ప్రేరేపించేవే కాబట్టి జాగ్రత్తగా ఉండాలి సుమా.
సామెతలు 6:16 వచనంలో యెహోవాకు అసహ్యములైనవి 6 కలవు, 7 ఆయనకు హేయములు అని కనపడుతుంది. అవి ఏంటి అని చూస్తే, 1 అహంకార దృష్టి కలవాడు, 2 అబద్ధమాడు నాలుక, 3 నిరపరాధులను చంపేటటువంటి చేతులు, 4 దురాలోచనలు యోచించేటటువంటి హృదయం, 5 కీడు చేయడానికి త్వరపడి పరుగులెత్తేటటువంటి పాదాలు, 6 లేని వాటిని పలుకు అబద్ధమైన సాక్షి, 7 జగడం పుట్టించేవాడు. ఈ 7 కూడా దేవునికి హేయములు అని రాయబడింది. ఈ 7 కూడా same to same 7 deadly sins లాగే ఉంటాయి. అంతేకాకుండా చివరిగా ఇంకొకటి చూస్తే గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 19 నుండి 21 వచనాలు ఆ భాగాలు మనం పరిశీలించినట్లయితే శరీర కార్యములు రాయబడ్డాయి. అవి చాలా స్పష్టంగా కనపడతాయి. ఇవి శరీర కార్యములు. అవి ఏంటని మనం చూద్దాం. మొదటిది జారత్వము, రెండవది అపవిత్రత, మూడవది కాముకత్వము, నాలుగవది విగ్రహారాధన, ఐదవది వ్యభిచారము, ఆరవది ద్వేషములు, ఏడవది కలహము, ఎనిమిదవది మత్సరములు, తొమ్మిదవది క్రోధములు, 10 కక్షలు, 11 భేదములు, 12 విమతములు, 13 అసూయలు, 14 మత్తతలు, 15 అల్లరితో కూడిన ఆటపాటలు. ఇవన్నీ కూడా శరీర కార్యములుగా ప్రస్తావించబడ్డాయి. ఇలా దేవునికి అసహ్యమైనటువంటి పనులు, శరీర కార్యాలు, ఈ డెడ్లీ సిన్స్ అన్నీ కూడా పాప ప్రేరేపకాలు, భరించలేని, తిరుగులు కోలుకోలేని పాపంలోనికి నెట్టివేస్తాయి. వీటన్నిటినీ అధిగమించడం కష్టం, కష్టమే కానీ సాధ్యమే. ఎలా వాటిని అధిగమించాలి అంటే దయ కలిగి ఉండాలి, నిగ్రహం కలిగి ఉండాలి, నిరీక్షణ కలిగి ఉండాలి, ఓపిక కలిగి ఉండాలి, దాతృత్వం ప్రేమను కలిగి ఉండాలి, పవిత్రతను కలిగి ఉండాలి, వినయాన్ని కలిగి ఉండాలి, శ్రద్ధ కలిగి ఉండాలి, సహనం కలిగి ఉండాలి. వీటిని పెంచుకోవడం, వీటిని అలవాటు చేసుకోవడం ద్వారా వీటిని మనం అధిగమించగలుగుతున్నాం. ఇంకా ఆత్మీయ శక్తి, పరిశుద్ధాత్మ శక్తి కూడా మనకు కావాలి. అప్పుడు ఈ పాపాలను మనం అధిగమించగలుగుతాం, జయించగలుగుతాం. పాపానికి దూరంగా దేవునికి దగ్గరగా బ్రతకగలం. ఆ అనుభూతి, ఆ అనుభవం కూడా అద్భుతం, వర్ణింపశక్యం కాని మంచి పరిపూర్ణత, సంపూర్ణ తత్వం కలిగి ఉంటాం. కాబట్టి అన్ని పాపాలను కూడా మూలమైనటువంటి ఈ డెడ్లీ సిన్స్ నుంచి, ఈ పాపాల నుండి దూరంగా ఉండండి. దేవునికి దగ్గర అయ్యేటటువంటి లక్షణాలను అలవాటు చేసుకోండి. ఆ విధంగా అలవాటు చేసుకుని దేవునికి ఇష్టమైన బిడ్డలుగా, ఆయన వారసులుగా ఉండడానికి ప్రయత్నం చేయండి. దేవుని మహా ఉన్నతమైన కృపా కాపుదల మీ అందరికీ తోడే ఉండి బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, కృప కలిగిన యేసయ్యా, నీ కొందనాలు. మరొక నూతన దినమందు నీ వాక్యాన్ని ధ్యానం చేయడానికి కృపనిచ్చావు. ఆజ్ఞాతకమే పాపమంటున్నా తండ్రి ప్రభా, ఈ దినమున 7 చెడ్డ పాపముల గురించి మేము ధ్యానం చేశాం. మాలో అటువంటి జీవితం, అటువంటి పాపాలు ఉన్నట్లయితే ఈ దినమున వాటిని అధిగమించడానికి మాకు శక్తిని దయచేయండి, నీ కృపను దయచేయండి, నీ కాపుదలను దయచేయండి. మీ ఆత్మ ద్వారా ప్రభా మేము వాటిని జయించడానికి శక్తిని అనుగ్రహించమని అడుగుచున్నాను. ప్రభా, మా కుటుంబాలను దర్శించండి, నీ బిడ్డలను దర్శించండి. నీ బిడ్డలకు ప్రభా కావాల్సిన తండ్రి ఆరోగ్యము, క్షేమము, సమాధానము, నెమ్మదిని, సమృద్ధిని దయచేయమని అడుగుచున్నాను. రుణబాధ నుంచి, ఆర్థిక సమస్యల నుంచి, ప్రతి బలహీనత నుంచి నీ బిడ్డలను విడిపించి కనికరించి కృప చూపించమని. ఇదిగో తండ్రి, ఈ వాక్యం వింటున్న నీ బిడ్డలకు తండ్రి ఈ వాక్యం ప్రభా తండ్రి దేవా ఆత్మీయంగా బలపడడానికి సహాయం దయచేయమని, వారి ఆత్మీయ జీవితంలో వారికున్న బలహీనతను జయించి నేను మహింపరిచే వరకు ఉండడానికి కృపను అనుగ్రహించమని, నూతన సంవత్సరమైన దయకిరీటం పొందిన బిడ్డలను దీవించండి ప్రభా. ప్రతి దినంలో జరుపుకుంటున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. నీ కృపలో నీ కుమారులు గాని కుమార్తెలుగా ఎదిగి ఫలించడానికి సహాయం దయచేయమని ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా మిక్కిలి బతిలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన దేవుని ప్రేమ, యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసము మీకు అందరికీ తోడైండును గాక. ఆమేన్.